abala jeevana prayanam రచించింది డాక్టర్ రమ్య స్వరూప్. అందాల పడతికి అందని ఆనందం ఓ abala jeevana prayanam. తరుణి జీవితాన్ని నెమరేసుకోవలసిన తరుణం. పుట్టింది బోసి నవ్వుల చంటి పాపాయిలా, పెరిగింది పుట్టినింట్లో బుట్టబొమ్మలా, తిరిగింది ఇంట్లో తండ్రికి ప్రాణంలా, తచ్చిట్లాడింది అమ్మకి మరో ప్రాణంలా, పాఠశాలలో మెలిగింది కొండపల్లి బొమ్మలా, కళాశాలకి వెళ్ళింది ఓ స్నేహితురాలిలా, వెళ్ళింది మెట్టినింటికి మహాలక్ష్మిలా, నచ్చింది మగనికి ఓ మోహినిలా, మెలిగింది ఇంట్లో అత్తమామలకి నచ్చిన కోడలిలా, ఉన్నది ఇంట్లో అన్నపూర్ణాదేవిలా, పాలించింది గృహాన్ని ఓ మంత్రిలా, కోపంలో ఉంటుంది కాళికామాతలా, సేవ చేయడంలో ఉంటుంది మదర్ తెరీసాలా, ఎప్పటికైనా వెలిగేనా అబల రమ్యమైన అవనిలా. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Ramyamaina Rachanala Samaaharam.